మే, జూన్లో ప్రిలిమినరీ, సెప్టెంబరు, అక్టోబరులో మెయిన్. ప్రతివారు మళ్లీ దరఖాస్తు చేయాల్సిందే. ఫీజు మాత్రం మినహాయింపు. తెలంగాణ రాష్ట్ర public service commission TSPSC group 1 పరీక్షల నోటిఫికేషన్ జారీ చేసింది. 503 పోస్టులతో గతంలో ఇచ్చిన ప్రకటనను రద్దు చేసి దాని స్థానంలో 563 పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రాథమిక ప్రిలిమినరీ పరీక్షను మే లేదా జూన్ నెలలో, ప్రధాన మెయిన్ పరీక్షను సెప్టెంబరు లేదా అక్టోబరులో నిర్వహిస్తామని వెల్లడించింది. ఈ నెల 23 నుంచి వచ్చే నెల 14 సాయంత్రం 5 గంటల వరకు అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. కొత్త అభ్యర్థులతో పాటు గతంలో గ్రూప్ 1 4/22 నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసుకున్న వారు పరీక్షలు రాయాలంటే మళ్లీ దరఖాస్తు చేసుకోవాల్సిందేనని కమిషన్ స్పష్టం చేసింది. అయితే వీరు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఓటీఆర్ తప్పనిసరి. కమిషన్లో వన్ టైం రిజిస్ట్రేషన్ OTR లో నమోదైన అభ్యర్థులు నేరుగా దరఖాస్తు చేసుకోవాలి. ఓటీఆర్ లేనివారు కొత్తగా నమోదు చేసుకోవాలి. ప్రతి అభ్యర్థి దరఖాస్తులో తన ఓటీఆర్, మొబైల్ నంబర్ను తప్పనిసరిగా పేర్కొనాలి. దరఖాస్తు రుసుము 200 రూపాయలు కాగా, పరీక్ష రుసుము 120 రూపాయలకు పరీక్ష రుసుము నుంచి మినహాయింపు ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థల, కార్పొరేషన్ల, ఇతర ప్రభుత్వ రంగాల ఉద్యోగులు పరీక్ష ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ప్రాథమిక ప్రిలిమినరీ పరీక్ష ఆబ్జెక్టివ్ టైప్లో జరుగుతుంది. ఇందులో 150 మార్కుల ప్రశ్నపత్రం ఉంటుంది. పరీక్ష వ్యవధి 2.5 గంటలు. OMR విధానంలో అయితే అన్ని జిల్లా కేంద్రాల్లో, కంప్యూటర్ ఆధారిత పరీక్ష CBR విధానంలో అయితే ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో నిర్వహిస్తారు. యూనిఫామ్ సర్వీస్లైన DSP, assistant excise superintendent AES, RTO పోస్టులకు కనిష్ట, గరిష్ట వయోపరిమితులు 21 నుంచి 35 ఏళ్లు కాగా, మిగిలిన పోస్టులకు 18 నుంచి 46 సంవత్సరాలు. SC, ST, BC, EWS అభ్యర్థులకు, ప్రభుత్వ ఉద్యోగులకు 5 ఏళ్ల వరకు, దివ్యాంగులకు 10 ఏళ్లు, మాజీ సైనికులు, NCC ఇన్స్ట్రక్టర్లకు 3 ఏళ్ల సడలింపు ఉంటుంది. RTO పోస్టుకు మెకానికల్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ లేదా దాని సమాన డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలి. ACL పోస్టుల భర్తీలో డిగ్రీతో పాటు సోషల్ వర్క్లో పీజీ చేసిన వారికి ప్రాధాన్యం ఇస్తారు. DSP, AES పోస్టులకు ఎత్తు 165 సెంటీమీటర్ల, ఛాతీ చుట్టుకొలత 86.3 సెంటీమీటర్ల, శ్వాస పీల్చినప్పుడు 5 సెంటీమీటర్ల పెరగాలి.
ప్రిలిమినరీ పరీక్షకు ముందు ప్రభుత్వ శాఖలు మరికొన్ని ఖాళీలను గుర్తిస్తే ఆ పోస్టులను భర్తీ చేసేవాటికి కలుపుతారు. రిజర్వేషన్ విధానం, సర్వీస్ నిబంధనలకు అనుగుణంగా భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. పోస్టుల కేటాయింపులిలా: OC 209, EWS 49, BCA 44, BCB 37, BCC 13, BCD 22, BCE 16, SC 93, ST 52, దివ్యాంగులు 24, క్రీడాకారులు 4. షెడ్యూలు: ఫిబ్రవరి 23 నుంచి మార్చి 14 వరకు దరఖాస్తుల స్వీకరణ. మార్చి 23న ఉదయం 10 గంటల నుంచి 27న సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తుల్లో మార్పు, ఎడిట్లకు అవకాశం. పరీక్షలకు వారం రోజుల ముందు నుంచి పరీక్ష ప్రారంభ సమయానికి 4 గంటల ముందు వరకు హాల్ టిక్కెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రాథమిక పరీక్ష May, June, mains September, October. Mains పరీక్ష సిలబస్: మెయిన్స్ హైదరాబాద్లోని HMDA పరిధిలోని కేంద్రాల్లో జరుగుతుంది. ఈ పరీక్ష వివరణాత్మక, డిస్క్రిప్టివ్ విధానంలో ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్ పరీక్ష 150 మార్కులకు 3 గంటలు ఉంటుంది. పేపర్ 1 సమకాలీన అంశాలపై సాధారణ వ్యాసం, జనరల్ ఎస్సే 150 మార్కులు, 3 గంటలు ఉంటుంది. పేపర్ 2 చరిత్ర, సంస్కృతి, భౌగోళిక శాస్త్రంపై 3 గంటల పరీక్ష, 150 మార్కులు. పేపర్ 3 భారతీయ సమాజం, రాజ్యాంగం, పాలనపై 3 గంటల పరీక్ష, 150 మార్కులు. పేపర్ 4 ఆర్థిక శాస్త్రం, అభివృద్ధిపై 3 గంటల పరీక్ష, 150 మార్కులు. పేపర్ 5 సైన్స్, టెక్నాలజీపై 3 గంటల పరీక్ష, 150 మార్కులు. పేపర్ 6 తెలంగాణ ఆలోచన 1948 నుండి 1970, సమీకరణ దశ 1971 నుండి 1990, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు వైపు 1991 నుండి 2014 అంశాలపై 3 గంటల పరీక్ష, 150 మార్కులు. భర్తీ చేయనున్న పోస్టులివే: డిప్యూటీ కలెక్టర్ 40 పోస్టులు, డిఎస్పీ 115 పోస్టులు, సిటిఓ 48 పోస్టులు, ప్రాంతీయ రవాణా అధికారి 4 పోస్టులు, జిల్లా పంచాయతీ అధికారి 7 పోస్టులు, జిల్లా రిజిస్ట్రార్ 6 పోస్టులు, జైళ్ల శాఖలో డిఎస్పీ 5 పోస్టులు, అసిస్టెంట్ లేబర్ కమిషనర్ 8 పోస్టులు, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ 30 పోస్టులు, గ్రేడ్ 2 మున్సిపల్ కమిషనర్లు 41 పోస్టులు, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి 3 పోస్టులు, జిల్లా బీసీ అభివృద్ధి అధికారి 5 పోస్టులు, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి 2 పోస్టులు, జిల్లా ఉపాధి అధికారి 5 పోస్టులు, పరిపాలన అధికారి వైద్యారోగ్య శాఖ 20 పోస్టులు, అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ 38 పోస్టులు, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ 41 పోస్టులు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి 140 పోస్టులు.
Thanks for watching KSK Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.